బుచ్చిరెడ్డిపాలెం పట్టణం ఖాజానగర్లో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, పార్లమెంటరీ ఉపాధ్యక్షులు MV Seshaiah, cluster incharge Ramanaidu, Kovur మహిళా విభాగం అధ్యక్షురాలు Parveen, vice chairman Nasreen, councillor Rahmat నాయకులు పాల్గొని 40 మంది లబ్ధిదారులకు గ్యాస్ సిలిండర్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కట్టెల పొయ్యితో ఇబ్బందులు పడుతున్న ప్రజలకు విముక్తి కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ఉచితంగా గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తున్నారని తెలిపారు. స్థానిక నాయకులు ఇంటింటికి సర్వే చేసి గ్యాస్ కనెక్షన్ లేని వారికి దగ్గరుండి దరఖాస్తు చేయించారన్నారు. కూటమి ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి చెందుతుందన్నారు. గ్యాస్ కనెక్షన్ లేని వారు ఈ పథకం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనారిటీ నాయకులు ఉస్మాన్, సందాని, షబ్బీర్, షఫీ, రహమత్, ఆల్తాఫ్, బాబు, మౌలాలి, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సో ఎవరెవరికైతే లేవో వాళ్ళు కష్టపడుతున్నటువంటి పరిస్థితులు చూసి, వాళ్ళ ఆధార్ కార్డులు చూసుకొని ఆ గ్యాస్ కనెక్షన్స్ని ఇప్పించేదానికి ఇంటింటికి తిరిగి మీ ఇళ్ళకి వచ్చి గ్యాస్ కనెక్షన్స్ని నమోదు చేయించి అందరికీ వాళ్ళకి ఈ పథకం ద్వారా, అంటే ప్రధానమంత్రి ఉజ్వల యోజన అంటే ఇది కేంద్ర ప్రభుత్వము అందరికీ పొయ్యి లేకుండా, అంటే కట్టెల పొయ్యి లేకుండా గ్యాస్తోనే పాపం అందరూ ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రధానమంత్రి గారు ఆలోచించుకొని ఈ పథకాన్ని పెట్టి ప్రతి ఇంటికి ఒక గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా, సిలిండరు, స్టవ్వు, మీకు ఆ కనెక్షన్తో పాటు ఈ రెగ్యులేటరు అన్నీ మీకు ఉచితంగా అందజేస్తున్నారు. వీటిని మీరు అందరూ సద్వినియోగం చేసుకోండి. ఈ 5 వార్డులో, ఈ 4 వార్డులో కలిపి 50 మందికో ఎంతమందికో వచ్చున్నాయి, 50 కనెక్షన్స్ ఏమి వచ్చున్నాయి. అన్నిటిని కూడా మీరు సర్ది తీసుకొని ఇంకా ఎవరైనా పెండింగ్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే మళ్ళీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరికి కూడా బీమా పథకం కూడా వర్తిస్తుంది. ఆ బీమా పథకంలో కూడా ఏదైనా ప్రమాదం జరిగినా కానీ మనం వాళ్ళు ఇచ్చినటువంటి ఈ స్కీమ్లో మీకు ఏదైనా ప్రమాదం జరిగినా కానీ దీనికి మళ్ళా ఇన్సూరెన్స్ లాగా ఇస్తున్నారు. కాబట్టి మీరు చాలా అదృష్టము ఈ పథకం ద్వారా మీరు ఈ లబ్ధి పొందినందుకు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పథకం ద్వారా వచ్చినటువంటి ఈ ఉచితమైనటువంటి సిలిండర్ని, ఈ గ్యాస్ కనెక్షన్ని తీసుకొని ప్రశాంతంగా మీరు కట్టెల పొయ్యిని మానేసి గ్యాస్తో వినియోగించుకోవచ్చు. ఫుల్ సిలిండర్ కూడా కలిపే ఇస్తున్నారు. నెక్స్ట్ మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మీకు ఇంటికి వచ్చి సిలిండర్ కూడా మీకు ఆ పేమెంట్తో ఇచ్చిపోతారు, సరిపోతుంది. Okay, thank you.
సోదరులు సోదరీమణులందరికీ కూడా ఒక వాళ్ళ భవిష్యత్తు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు మీకు ఉచితంగా గ్యాస్ స్టవ్లు ఉజ్వల కార్యక్రమం కింద మీకు ఇస్తున్నారు. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి. ఒక ఉన్నత కుటుంబాలే కాదు ఈ గ్యాస్ వినియోగించుకునేది, పేద చిన్న తరగతి కుటుంబాలు కూడా వినియోగించుకోవాలి. వాళ్ళు కట్టెల పొయ్యి మీద, కిరసనాయిల పొయ్యిల మీద, కరెంటు పొయ్యిల మీద వాడుకొని అనారోగ్య పాలవుతున్నారు. ఆరోగ్యవంతంగా ఉండాలి, వాళ్ళ ఇళ్లలో కూడా మసిపోయి ఇది రాకుండా ఉండాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి పేదవారి కోసంగా ఉచితంగా మీకు ఈ కనెక్షన్ ఇస్తుంది. మరి దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా మీకు అన్నింటి కూడా ఎవరైతే అర్హత వీళ్ళకి కనెక్షన్ లేకుండా పేద కుటుంబాలు అర్హత కలిగినటువంటి వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా ఇస్తున్నారు. ఈ బుచ్చేడు వాళ్ళకు కొన్ని వందల కనెక్షన్లు వచ్చాయి. నిన్న మొన్న హరిజనవాడ, అరుంధతివాడ ఏరియాలో ఒక 100 కనెక్షన్లు పంచాం. మరి ఈరోజు మీ కాజానగర్లో మైనార్టీ టోటల్గా మైనార్టీ సోదరులు సోదరీమణులకి ఈరోజు ఒక 50 కనెక్షన్ ఇస్తున్నారు. మళ్ళీ రేపు కడిగుడిపాలెం ఏరియాలో మళ్ళీ కనెక్షన్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా పేద బిలో ప్రాపర్టీ కింద తరగతులు ఉన్నటువంటి వాళ్ళ సౌకర్యం కోసం, మీ ఆరోగ్యం కోసం ఈ రెండు ప్రభుత్వాలు కలిసి ఆలోచించి ఏర్పాటు చేసిన ఈ పథకం. వీటిని మీరు కృతజ్ఞతతో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మీ కనెక్షన్ కావాలంటే 4-5 వేలు అవుతుంది. మళ్ళీ ఆ కనెక్షన్ తీసుకోవాలంటే తిరుగుతూ ఉండాలి. అని ఏమీ లేకుండా మీ వద్దకే వచ్చి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఈరోజు మన మాచర్ల గారు వారి యొక్క ఏజెన్సీ పెట్రోల్ బంక్ వారి ఆ ఏజెన్సీ ద్వారా మీ ఇళ్ళకే వచ్చి మీకే బిగించి మీకే ఫోటో తీసుకొని పోతారు. అంటే దాన్ని సద్వినియోగం చేసుకుని దాన్ని మళ్ళీ దుర్వినియోగం చేసుకొని ఇంకోరికి ఇంకోరికి పాస్ చేసుకుంటే భవిష్యత్తులో మళ్ళీ మీకు కనెక్షన్ రావాలంటే చాలా కష్టం. ఒకసారి మీ పేరుతో నమోదైపోతుంది, నమోదైన తర్వాత మళ్ళీ మీకు కనెక్షన్స్ రావడం కష్టం. కాబట్టి దాన్ని దుర్వినియోగం చేసుకుంటే సద్వినియోగం చేసుకోమని కూడా తెలియజేసుకుంటూ.